Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నాగులచవితికి ప్రసాదంగా చేసుకునే చలిమిడి, నువ్వుల చిమ్మిలి అలాగే వడపప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వడపప్పు చేసుకోవడానికి అరకప్పు పెసరపప్పుని నీళ్లు వేసి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పప్పులో మనం కడిగిన నీళ్ళని తీసేసి పప్పు మునిగేంత వరకు మళ్ళీ నీళ్ళని వేసి పప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ పప్పు నానేలోపు మనం మిగతా ప్రసాదాలను చేసుకుందాము. అంతలో పప్పు కూడా మనకు నానిపోయి ఉంటుంది. పప్పు నానేలోపు చలిమిడిని చేసుకుందాం. చలిమిడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు అండి. కొబ్బరి అనేది ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అరకప్పు నీళ్ళను వేసుకోవాలి. అరకప్పు నీళ్ళతో పాటు అదే కప్పుతో అరకప్పు పాలను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండితో చలిమిడి అనేది చేస్తున్నానండి. అందుకని అరకప్పు పాలు అరకప్పు నీళ్ళు అనేవి తీసుకున్నాను. ఈ పాలు అనేవి కొంచెం పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండినే వాడుతున్నానండి. తడి బియ్యం పిండితో చలిమిడి చేసే టైం లేనప్పుడు ఇలా సూపర్ మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండితోనే చలిమిడి చేసుకోవచ్చండి. ప్రసాదంగా కూడా అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనం తీసుకున్న ఒక కప్పు నీళ్ళల్లోకి ఇలా పిండి మొత్తాన్ని చక్కగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే పాలు లేకుండా ఒక కప్పు నీళ్ళని కూడా వాడొచ్చండి. పిండి మొత్తాన్ని కలుపుకున్నాక దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు బెల్లం అనేది వేసుకోవాలి. ఈ బెల్లంతో పాటు కొంచెం యాలకుల పొడిని వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉన్నట్లయితే ఈ వేడికి బెల్లం అనేది కరిగి బెల్లం మెత్తబడుతుందండి. పిండిలోకి బెల్లం అనేది బాగా కలిసిపోతుంది. పది నిమిషాలు నిదానంగా కలుపుకుంటూ ఇలా బెల్లాన్ని కరిగించుకున్నట్లయితే పిండిలోకి బెల్లం అనేది బాగా కలిసిపోతుంది. చూడండి, చూపిస్తున్న విధంగా బెల్లం అనేది ఇలా కరిగి పిండిలోకి కలిసిపోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక పది నుంచి పదహైదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఈ పిండి చల్లారి చేత్తో పట్టుకునేకి వీలుగా ఉంటే చాలండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యిని వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని నెయ్యి బాగా పట్టించాలి. నెయ్యి అంతా బాగా పట్టించిన తర్వాత చేత్తో గట్టిగా మెదుపుకుంటూ పిండిని ఒక చక్కటి ముద్దలాగా చేసుకోవాలి. మీరు కావాలంటే మీ వీలుని బట్టి నెయ్యి ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వద్దు అనుకునేవారు నెయ్యి లేకుండా మీరు పిండిని మాత్రమే మెదుపుకున్నా కూడా సరే అండి. పిండి అనేది చక్కగా ముద్ద కడుతుంది. ఐదు నిమిషాలు పిండిని ఇలా మెదుపుకున్నట్లయితే క్రాక్స్ లేకుండా చూడండి, చలిపిండి అనేది మనకు చక్కగా రెడీ అయిపోతుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వుల చిమ్మిలి ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం ఒక కప్పు తెల్ల నువ్వుల్ని తీసుకోవాలి. ఇవి పచ్చివే తీసుకోవాలండి, వేయించకూడదు. ఒక కప్పు పచ్చి నువ్వుల్ని ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా నువ్వుల్ని బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లము తురిమి తీసుకున్నట్లయితే నువ్వుల్లోకి బాగా కలుస్తుందండి.
అరకప్పు తురిమిన బెల్లాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక రెండు సార్లు బాగా బ్లెండ్ చేసుకోవాలి. నువ్వులు బెల్లం రెండు మనకు బాగా కలిసిపోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలా ముద్దగా కలిసిపోతే నువ్వుల చిమ్మిలు అనేది చక్కగా కుదురుతుంది. చూపిస్తున్న విధంగా నువ్వులు బెల్లాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ లడ్డూలు చేసుకోవడానికి దీంట్లోకి నెయ్యి కూడా అవసరం లేదండి. నువ్వుల్లో వచ్చే నూనెతోనే మనకు లడ్డూలు అనేవి చక్కగా వస్తాయి. చూడండి, చిమ్మిలి ఉంటలు అనేవి ఎంత చక్కగా వచ్చాయో. మిగతా పిండిని కూడా మొత్తం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా నువ్వులు ఉంటలు చేసేసుకోవాలి. నాగుల చవితికి తెల్ల నువ్వులతోనే కాకుండా నల్ల నువ్వులతో కూడా ఈ నువ్వుల చిమ్మిలిని చేసుకోవచ్చండి. ప్రసాదంగానే కాకుండా రెగ్యులర్గా కూడా ఈ చిమ్మిలి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ రెండు ప్రసాదాలు చేసుకునే లోపు మనకు పెసరపప్పు అనేది బాగా నానిపోయి ఉంటుంది. పెసరపప్పులో ఉండే నీళ్ళని తీసేసి చక్కగా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత ఈ పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి రెండు కొబ్బరి ముక్కల్ని అలాగే ఒక చిన్న బెల్లం ముక్కని పెట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంతేనండి, మనకు వడపప్పు అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఈరోజు వీడియోలో ఈజీగా చేసుకునే మూడు రకాల ప్రసాదాలను చూపించాను కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.